ఏలూరు నియోజకవర్గంలోని పలు సచివాలయాల్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటం లేకపోవడాన్ని నిరసిస్తూ జిల్లా సంయుక్త కార్యదర్శి ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా ఆధ్వర్యంలో బుధవారం మున్సిపల్ కమిషనర్ భానుప్రతాప్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సచివాలయాల తనిఖీల్లో కొన్ని విషయాలను గమనించి వాటిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని కమిషనర్ భానుప్రతాప్కి వినతిపత్రాన్ని జనసేన తరపు నుంచి అందజేశామని అన్నారు. ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు సూచనల మేరకు స్థానిక ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న సచివాలయాలను తమ జన సైనికులు, నాయకులతో కలిసి పరిశీలించగా కొన్ని ప్రదేశాల్లో ప్రభుత్వ జీవో ఉన్న రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటం లేకపోవడం గమనార్హమని, ఈ విషయాన్ని జనసేన ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు సీరియస్గా తీసుకుని వెంటనే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాన్ని ఏర్పాటు చేయాలని స్థానికంగా ఉన్న అడ్మిన్లకు ఆర్డినెన్స్ పాస్ జారీ చేయగా వారు మున్సిపల్ కార్యాలయం నుంచి తమకు ఎటువంటి చిత్రపటాలు రాకపోవటం వల్ల పెట్టలేదని తమకు తెలియజేశారని అన్నారు. అలాగే కొన్ని సచివాలయాల్లో ప్రజలకు ఏమైనా అవసరమైన సర్టిఫికెట్ల కోసం వెళ్తే కంప్యూటర్ మరియు ప్రింటర్లు పనిచేయటం లేదని సచివాలయ సిబ్బంది సైతం వాపోతున్నారు అని తెలియజేశారు. ప్రజలు మీ సేవా కేంద్రాలు వదిలి సచివాలయాల వైపు వస్తుంటే నిరుపయోగంగా ఉన్న కంప్యూటర్లు మరియు ప్రింటర్లను చూసి వారి నిరాశతో వెనుతిరుగుతున్నారని, కావున మున్సిపల్ కమిషనర్ దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రజల సౌకర్యార్థం ప్రతి సచివాలయంలో కంప్యూటర్ మరియు ప్రింటర్లను బాగు చేయించి ప్రజలకు అందుబాటులో ఉండేలా చేయాలని వారు కోరారు. దీనిపై కమిషనర్ కూడా సానుకూలంగా స్పందించి వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని వినతిపత్రాలు అందజేసిన వారు తెలియజేశారు. వినతిపత్రాలు అందజేసిన వారిలో జిల్లా సంయుక్త కార్యదర్శి ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, నాయకులు బుద్ధా నాగేశ్వరరావు, వీరబాబు తదితరులు ఉన్నారు.
శ్రవణ్ కుమార్ గుప్తా. నా పేరు శ్రవణ్ కుమార్ గుప్తా, వెస్ట్ గోదావరి జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ. మేము కమిషనర్ గారిని కలవడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారి ఫోటోలు వార్డు సచివాలయాల్లో పెట్టకుండా ఉండడం జరిగింది. దాని గురించి కమిషనర్ గారి ముందుకు తీసుకురావడం జరిగింది. మరియు మన వార్డు, గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా కంప్యూటర్లు, కొన్ని ప్రింటర్లు అనేది పనిచేయడం జరగట్లేదు. అది కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని పరిష్కార దిశగా తీసుకువెళ్ళమని కోరడం జరిగింది. ఎందుకంటే రానున్న రోజుల్లో ప్రజలు సచివాలయాలకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన పనులు అనేది అడగడం జరుగుతుంది. దాన్ని త్వరితగతిగా చేయాలని మా యొక్క సంకల్పం. ఎందుకంటే అక్కడ ప్రింటర్స్ కానీ ఏం కానీ పని చేయకపోతే వాళ్ళ ఎంప్లాయీస్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఏంటంటే ప్రజలకి అందుబాటులో ఉండాల్సిన కార్యక్రమాలు కూడా అందుబాటులో లేకపోవడం, దానివల్ల లేట్ అవ్వడం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రానున్న మార్చి నెలలో ఇంకా చాలా పథకాలు అనేది ప్రజల ముందుకు రావడం జరుగుతుంది. కమిషనర్ గారు సత్వరంగా స్పందించి దానిపై యాక్షన్ కూడా తీసుకుంటామని మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది.